గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు అండ్ ఉయ్యూరు, పెనమలూరు. పెనమలూరు నియోజకవర్గం ఒకప్పుడు కంకిపాడు ఉండేది. కంకిపాడు దేవినేని నెహ్రూ గారు 85 నుంచి 96 వరకు నగ్గారు. అట్లనే 2004లో కాంగ్రెస్ నుంచి దేవినేని నెహ్రూ గారు విజయం సాధించారు. అక్కడ కమ్మ, కాపు, యాదవ, గౌడ కులాలు ఎక్కువగా మెజారిటీ కులాలు. అక్కడ 2009లో స్వల్ప ఆధిక్యతతో చలసాని పండుగారి మీద కాంగ్రెస్ అభ్యర్థి అయిన కొలుసు పార్థసారథి గారు విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన 2014లో పోటీ చేసి బోడే ప్రసాద్ గారి మీద ఓటమి పాలు అయ్యారు. ఆ తర్వాత 2019లో విజయం సాధించారు. ఇప్పుడు న్యూజిలాండ్ నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ రాజకీయ చైతన్యం చాలా ఎక్కువ. అక్కడ టీడీపీ, జనసేన అలాగే బీజేపీ పొత్తు కారణంగా ఆ సీటు ఈజీగా విజయం సాధించే అవకాశం ఉంది. అక్కడ టీడీపీ మినిమం 30,000 మెజార్టీతో నెగ్గే అవకాశం ఉందని సర్వేలు చెప్తున్నాయి. అక్కడ చలసాని పండు గారు 2009లో పోటీ చేశారు. ఆయన తర్వాత హత్యకు గురయ్యారు. అక్కడ ఎక్కువగా రాజకీయం టీడీపీ ఎక్కువసార్లు గెలిచిన దాఖలు ఉన్నాయి. అట్లనే అక్కడ మండలాలు వస్తే కంకిపాడు కానీ, ఉయ్యూరు కానీ, అలాగే పెనమలూరు కానీ, ఈ మూడు మండలాలు కూడా కంకిపాడు వచ్చేటప్పటికి టీడీపీకి ఎడ్జ్ ఉంటే, ఉయ్యూరు వచ్చేటప్పటికి 50-50% ఉంటుంది. అలాగే పెనమలూరు వచ్చేటప్పటికి 50-50% ఉంటుంది. అట్లనే జోగి రమేష్ గారు పెడనలో పోటీ చేసి అక్కడ 2019లో అక్కడ విజయం సాధించి అక్కడ సీటు ఇవ్వకుండా జోగి రమేష్ గారిని ఇక్కడ పెనమలూరులో పోటీ చేయమన్నారు. అక్కడ 2019లో కొలుసు పార్థసారథి గారికి 1,00,000 ఓట్లు వస్తే టీడీపీ బోడే ప్రసాద్ గారికి 90,000 ఓట్లు వచ్చినాయి. అది ఎక్కువగా జనసేన 15,000 ఓట్లు సంపాదించింది. అంటే బీఎస్పీ ఇచ్చారు జనసేన తరఫున. అక్కడ బీఎస్పీ ఉండడం వలన జనసేన ఓట్లు చీల్చడం వలన అక్కడ ఎక్కువగా టీడీపీ బాగా మైనస్ అయింది. అంతకుముందు 2014లో బోడే ప్రసాద్ గారు 1,00,000 ఓట్లు వచ్చినాయి, 31,000 ఓట్లు మెజార్టీ నగ్గారు. అదే మెజార్టీ ఇప్పుడు వస్తుందని టీడీపీ కానీ జనసేన కానీ చెప్తున్నారు. అట్లనే ఈయన కొత్త జోగి రమేష్ గారు ఈ నియోజకవర్గాన్ని కొత్త కొత్త అభ్యర్థి నాన్ లోకల్ అన్న స్టాంప్ వేస్తున్నారు. అది ఏమవుతుందో వేచి చూడాలి.